హాయ్ ఫ్రెండ్, చూసారా ఫ్రెండ్ చిక్కుడుకాయలు? చూడు ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్, ఎన్ని కాయలు కాసాయో చూడండి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎన్ని కాయలు కాయించాను చూడు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇదో చూడు ఫ్రెండ్స్, ఇదిగో చిక్కు చిక్కుల్లో ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కూర అవుతాయి ఫ్రెండ్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్, అబ్బబ్బబ్బా చూడు ఫ్రెండ్స్, టమాటా చూడు ఫ్రెండ్స్. మొన్న 6 కాయలు కోసేసాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ ఇంకో చెట్టు ఫ్రెండ్స్, ఇది రెండో చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడు ఫ్రెండ్స్, చెట్టు నిండా కాయలు ఫ్రెండ్స్. సండేకి వస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ కాయలు దేవునికి ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ కాయలు దేవునికి ఇచ్చేసాను ఫ్రెండ్స్. చూసావా ఫ్రెండ్స్? లైక్ చేసుకోండి ఫ్రెండ్.